ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు చాలా కీలక పరిణామం చోటు చేసుకుంటున్నాయి. ఇందులో భాగంగా పొత్తు ధర్మం పాటిస్తూ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కలిసి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పోటీ చేయబోతున్నట్లుగా ప్రకటించారు. అయితే ఇందులో చంద్రబాబు నాయుడు మాత్రం పొత్తు విషయంలో ఏకపక్షంగా ప్రవర్తిస్తూ రెండు నియోజకవర్గాల్లో అభ్యర్థులను సైతం ప్రకటించారు. దీంతో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ నవ్వుతూ నవ్వుతూనే టీడీపీకి ఒక అసలైన ఝలక్ ఇచ్చినట్లుగా తెలుస్తుంది. tdp అభ్యర్థులను ప్రకటించడంతో పొత్తు ధర్మం కాదని బాబు వైఖరిని చాలా తప్పుబట్టారు. దీంతో జనసేన tdp పొత్తు వ్యవహారం ఒక్కసారిగా హాట్ టాపిక్గా మారింది. ఈ సమయంలో చంద్రబాబు పైన ఉన్నట్లే తనకు పైన కూడా చాలా ఒత్తిడి ఉంది అంటూ, అందుకు కొన్ని కారణాలు కూడా ఉన్నాయంటూ రెండు నియోజకవర్గాల నుంచి అభ్యర్థులను ప్రకటించారు పవన్ కళ్యాణ్. ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో రాజోలు, రాజానగరం నియోజకవర్గం ప్రకటించారు. దీంతో పవన్ కావాలని కయ్యానికి కాలు దువ్వుతున్నారంటూ చాలా మంది tdp నేతలు ఫైర్ అవుతున్నారు. వచ్చే ఎన్నికల్లో పొత్తులో భాగంగా జనసేన మూడు వంతుల సీట్లను పోటీ చేస్తుందంటూ కూడా పవన్ ఇటీవలే ప్రకటించారు. అంటే దాదాపుగా యాభై ఎనిమిది నుంచి అరవై సీట్ల వరకు పోటీ చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. దీంతో జనసేన అభ్యర్థులు, సైనికులు సైతం హ్యాపీగా ఉండగా tdp నేతలు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డట్టుగా కనిపిస్తుంది. జనసేనకు అరవై టికెట్లు ఇస్తే ఇక మిగిలింది టీడీపీకి నూట పదిహేను అని, ఒకవేళ పొత్తులో భాగంగా tdp జనసేనకు ప్రభుత్వాన్ని నెలకొల్పాల్సిన సమయం వస్తే అందులో ఖచ్చితంగా సహాయం అందుకోవడానికి tdp ప్రభుత్వం జనసేనాని సహాయం కోరవలసి ఉంటుంది. అయితే ఇటీవలే పవన్ కళ్యాణ్ మాట్లాడిన మాటలు tdp తమ్ములలో ఆందోళన గురయ్యేలా చేస్తున్నాయి. మరి జనసేన పోటీ చేసి యాభై ఎనిమిది స్థానాలలో tdp నేతల పరిస్థితి ఎలా ఉంటుందో చూడాలి.